హయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మా ఆవిడ ఫాస్టింగ్. ఎందుకంటే ఈరోజు సోమవారం కాబట్టి మా ఆవిడ ఫాస్టింగ్. నా కోసం అయితే పప్పు వండేస్తుంది. పప్పు ఉన్న ఇదేంటారా డార్లింగ్? ఇదిగో ఇదేంటంటే కామెంట్లో పెట్టండి.
వెల్లుల్లి కాడ, ఉల్లిపాయ కాడ, వెల్లుల్లి కాడ,
ఉల్లిపాయ కారం అంట, సరేనా ఫ్రెండ్స్? చూద్దామా?
పప్పు ఉల్లిగడ్డ.
పప్పు ఉల్లికాడనా?
Good morning, hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా మీరు? మేమైతే బాగున్నాం. Welcome to Murali Lavanya vlogs. చాయ్ తాగారా ఫ్రెండ్స్? ఇక మేమైతే చాయ్ తాగినాం. నేను ఈరోజు ఫాస్ట్ కదా, అందుకని చెప్పి మా ఆయన కోసం కొంచెం వంట చేస్తున్నా ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ పప్పు చేస్తున్నా. ఇంకా కూరగాయలు కట్ చేయాలి. నేనైతే టిఫిన్ రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవాళ ఏం టిఫిన్ చేయాలి?
ఏం టిఫిన్ చేస్తావు? చెయ్యు ఏదో ఒకటి
ఉప్మాయేనా?
చెయ్యు.
ఈరోజు మళ్ళీ ధర్మపురికి వెళ్ళే పని ఉంది ఫ్రెండ్స్. మొన్న వెళ్ళిన పని కాలేదు మాకు. సో ఈరోజు మళ్ళీ అయితే ధర్మపురి వెళ్ళాలి. ఓకేనా ఫ్రెండ్స్?